బాగున్నాయా?
తెలీదు.
అట్టా జాగ్రత్త వీడియోలో చూసేవాళ్ళు. సరే చెప్పు, సరే చెప్పు, పిచ్చి పిచ్చి చెప్పమాక.
వీడియో తీస్తున్నా ఆల్రెడీ. ఇదిగో.
ఇది ప్రేమ తగినప్పుడు ఎట్లా చెప్పండి.
ఎట్ట చెప్పాలి చెప్పు. సరే అడుగు.
బాగున్నాయి,
బ్రహ్మాండంగా ఉండే ఝాన్సీ, అద్రిపోయినాయి.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? ఇదైతే బర్త్డే ఉందని చెప్పి అన్నాం కదా, వచ్చేసింది, రానే వచ్చేసింది ఆ రోజు, రేపేనమాట. ఈరోజు అయితే కర్లపాలెం వెళ్దామని చెప్పానని రెడీ అయ్యాము అనమాట Anil నేను. కర్లపాలెం సరుకులు, సరుకులతో పాటు చెప్తా రండి, చూ రండి. ఇవి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, సనా గారు ప్రమోషన్ వీడియో అని చెప్పానని పిల్లలకి బట్టలు నాకు చీరలు పంపించారు కదా, ఇవి ఉన్నాయిలే అని చెప్పానని పిల్లకైతే బట్టలు తీసుకోలేదు, అప్పుడు పెద్దగా అయిపోయినాయి కదా అని చెప్పానని వీటిని వేయలేదనమాట. తీరా నిన్న కూడా వేసి చూశాను అనమాట ఈ గౌన్, ఇది కూడా పెద్దదైపోయింది. సరే ఇవి ఉన్నాయి కదా అని చెప్పని బట్టలు కొనలేదు కదా, మళ్ళీ బట్టలు లేకపోతే బాగోదని చెప్పానని ఈ గౌన్నే కర్లపాలెం అయితే తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని సైజ్ చేసి తీసుకురావాలి. ఇప్పుడు ఈ గౌను సిరి వేసుకున్న తర్వాత మిగతా ఇద్దరు ఖచ్చితంగా అయితే కుళ్ళిపోతారు, ఏడతారు, మొహాలు వాడిపోతాయి కాబట్టి వాళ్ళకు కూడా చెప్పాను ఉండాటిలో ఏది కావాలని చెప్పానని. అన్సి అయితే ఇదిగోండి, ఇది చీర అనమాట, అక్కాయి పంపించింది.
ఆ వీడియో ఇంకా పెట్టలేదండి, ఉంది పెడతాం.
ఈ వీడియోలు అయిపోయిన తర్వాత కంటిన్యూగా ఉన్న వీడియోలు అయితే వస్తాయిలేండి. ఇది చీర అనమాట. ఇది రేపు అంటే ఇప్పుడు ఓపెన్ చేసి చూపించేస్తే మీకు తెలిసిపోయింది, కట్టిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇది అన్సీకి. ఇక సితార విషయానికి వచ్చేసరికి సితారకి ఎన్ని బట్టలు ఉన్నా సరే మూడు నిమిషాల్లో ధూమ్ధామ్ చేసేసిద్ది అనమాట. ఆన్లైన్లో కొన్నాను అనమాట మూడు గౌన్లు సితారకి. సితారకి నచ్చితే ఈ ఉండా గౌన్లో గౌన్ వేసుకునేది, లేకపోతే ఈ గౌన్ ఉంది, ఈ గౌన్ కావాలంటాను తను. ఇది కూడా మన సబ్స్క్రైబర్ పంపించింది, ఈ గౌన్ వేసుకునేది అంట. ఇలా వాళ్ళకి నచ్చినవి అయితే అలా ఉన్నాయన్నమాట. ఇక ఆఖరికి నేను వేసుకున్న డ్రెస్ కూడా అయితే మన రాధాకి పంపించింది, మన డ్రెస్సులు పంపించింది. అంటే ఈ వీడియోలోనే ఉందన్నమాట, నెక్స్ట్ వీడియోలో వచ్చిందిలేండి, ముందుగానే వేసి కనపడుతున్నాను. అక్క పంపించింది అనమాట కొన్ని డ్రెస్సులు. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అదండి సంగతి. ఇట్రా ఇట్రా సంచి మనకి కొట్ట అయినా సంచి ఇచ్చారు ఆయన, బ్యాగ్ ఈ ఈ ఎట్టపెట్టులో ఉందన్నమాట.
ఏది
ఈ రెండిట్లో ఉందనిలా తేడా తెలియట్లేదా గుర్ ఆహా రెండిట్లో పెట్టలే, ఏదో ఒక దాంట్లో ఉంది.
రెండిట్లో ఎట్ట పెట్టి ఒకే సంచిని
ఇందులో ఉందా పెద్ద సంచిన? అదే
లేకపోతే పదివేలు పైన వేస్తా అన్నాడు.
మాకు కొట్ట ఆయన ఇచ్చారండి.
హలో ఆగు, ఇటు చూడు, నుంచో పైకిలే, చేత పైకి తొందరలే, హాయ్ చెప్పు.
హాయ్.
ఈ గౌను అందులో పెట్టేసేస్తున్నానండి, మళ్ళీ సపరేట్ సపరేట్ కవర్లు వేస్తాను. ఇదేమో ఆదికి, అంటే సిరి బాగా సన్నగా ఉంటుంది కదా అందుకన్నమాట.
చేస్తారు ఎంతకి దాన్ని సైజు?
చేస్తారు చేస్తారు, మన దగ్గర ఉండి చేసుకోవాలి కదా. దా మీకు సీక్రెట్ చెబుతాను రండి. అంటే కర్లపాలెం వెళ్తున్నాం కదా, ఒట్టి చేతితో వెళ్ళకూడదని చెప్పని డబ్బులు తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ ఓరనే ఎవరు కాదని ఎప్పటి నుంచి ఈ డబ్బులు దాచి పెడుతున్నాం అనమాట. ఇవన్నీ పోగేసి నేను పనికి వెళ్ళినా కానీ Anil కారుకి వెళ్ళినా కానీ ఈ డబ్బులు పెట్టి ఇక మన వచ్చే నెల ఏడో తారీఖులో వెయ్యి అయితే ఉన్నాయో ఇవన్నీ కట్టాలన్నమాట. ఉండవన్నీ వాడుతున్నాను. వెయ్యి రెండు వేలు ఇవి మొన్న మిరగాయలు తీసిన దీంట్లో ఇంకో వంద ఉండాలిగా.
ఏమో నాకేం తెలుసు, నేను తీసుకెళ్ళాగా మర్చిపోయి పొద్దున.
మిరగాయలు రెండు వందలు వంద పొద్దున్న తీసుకెళ్ళా. ఆహా కొట్టుకాడిగా ఈ వంద కూడా ఎత్తుకెళ్ళిపోతే అయిపోద్ది.
రెండు వేలకి ఏమొస్తాయే
వచ్చినంత మట్టుకి ముందు సరుకులు అయితే తీసుకురావాలి కదా.
మర్చిపోయాను, అకౌంట్లో ఉన్నాయి లేరా, రెండు వేలు ఎంత ఉండాలి
మామూలుగా అనుకున్నదైతే మూడు వేలు అండి, కాకపోతే ఇంకా అదనంగా ఒక వెయ్యి పెట్టాం, నాలుగేళ్ళలోపు అయిపోద్ది అని చెప్పానని.
చూద్దాం.
ఇక దేవుడి చిత్తం.
అవదు అవదు. టీ షర్ట్లో ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఉండాలి చూడు. పంచ విశాలంగా ఉందండి. బండిని ముందుకు పెట్టేసి రోజు ఇక్కడ ఉండేది. ఒక్క డ్రెస్ ఇద్దరు చూస్తున్నారు చూడండి బాబు. పని అవుతుంది తొందరగానే, రాగానే రాగానే పని అవుతుంది అంటున్నా.
ఇది ఆది అంటే సైజ్ చేయడం, ఇది చేతిలోనూ నడుము దగ్గర.
అంతేనా సైజ్ చేస్తాం అంతేనా? ఇదిగోండి ఝాన్సీకి మిషన్ కొనుక్కొచ్చిన అంకుల్ ఆయన.
అంకుల్ హాయ్ చెప్పు మా ఛానల్కి.
<laughs> ఏందది?
చేస్తున్నాడు.
ఆ!
అవును.
<laughs> ఆయన డైరెక్టరు.
పటాలు పటాలు మొత్తం
నాకెందుకో లూజ్ అయిద్ది అనిపిస్తుంది.
అవును, వెనమాలి తాళ్ళు ఉండేది మరి.
హ్మ్. సర్లే పెట్టు.
కొంత అయిపోయినా ఇబ్బంది.
హ్మ్.
సరే మరి
హ్మ్.
నేర్చుకుంటాలే.
ఆ! ఐదు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? నాలుగు సంవత్సరాలా? మూడు సంవత్సరాలా?
ఉంది మూడు
మూడు సంవత్సరాలు నేర్చుకుంటానే ఉంది. ఏం లేదండి, అప్పుడప్పుడు ఫోన్ చేసి మిషన్ నేర్చుకుంటాను అంకుల్ అని ఆయనకి చేసిద్ది. ఆయన నేర్చుకో నేర్చుకో అంటాడు. అది అక్కడంట. ఆ!
కన్ఫామ్ చెప్పు ఖచ్చితంగా.
తొందరగా కన్ఫర్మ్ చేసి పెట్టండి, నేర్చుకునిద్ది. మా ఊర్లో బట్టలు మొత్తం కుట్టేయాలి.
సరే
వెళ్తాను నువ్వు కూడా?
బాబే
బాగుంది పద. కావు తగిలించుకో, బాగుంది.
ఇద్దరు ఉంటారు. ఏమండి బాగున్నారా?
రాజేష్ అన్న బాగున్నారా? అవునన్నా. అన్నా బాగున్నావా? ఇది ఒక చిన్న స్లిప్ ఒకటి ఉందన్న, గిఫ్ట్ ఇచ్చారు.
Thanks అండి.
సరే వెళ్ళొస్తానా? తిను. ఇంకేం తీసుకోవాలి? ఇంకా బండి ఒక్కొక్కటిగా ఫుల్ అవుతా వస్తుందండి. షబ్బా, అది సంగతి. పెరుగు కూడా తీసుకున్నాను. సాంబార్లోకి కూరగాయలు తీసుకుంటుంది ఈమె.
పచ్చిమిరకాయలు పది, దోసకాయ పది, ఈ క్యారెట్ ఇరవై, కొత్తిమీర ముప్పై, పుదీనా పది, ఇది నలభై, ఇది ఇరవై,
డెబ్బై తొమ్మిది నూట ఇరవై నూట ముప్పై నూట డెబ్బై నూట అరవై నూట తొంభై
నలభై ఇది వేసావా?
నూట తొంభై నూట తొంభై.
ఎంత? నూట తొంభై.
బండిలో ఖాళీ లేదు ఇప్పుడు. ఆ గోంగూర ఆడబెట్టిద్ది, ఇవన్నీ ఆడబెట్టాలి. ఇటు పక్క పూలంట, ఇదంట, ఇదంట. రేపు దానికి ఇవాళ తీసుకుని చూడండి పూలు.
అందులో ఇప్పుడు ఏమి ఎట్ట పట్టుకోవాలి?
ఆటో ఎక్కుతా సెంటర్లో.
ఆటో కొనవచ్చుగా.
ఆటో కొనమంట? ఇదేంది గోంగూర తీసుకెళ్తారు ఇంకా ఆటో కొనమంటావు ఏం చేసి? నువ్వు భలేదాని అనుకుంటా ఆడనా. చూడు అంజీ సినిమాలో బస్సు ఉండిద్ది, బస్సు ఉన్నట్టుంది. ఇప్పుడు ఎన్ని ఆడబెట్టాలి, ఈ మూట ఉంది. ఏం సంగతి ఎట్టా?
నేను ఎక్కుతా, ఎక్కి ఎక్కి మూట తీసుకుని పెరుగు తీసుకుని పెరుగు మీద గోంగూర వేసి పట్టుకుంటా.
వెళ్ళిపోతావా?
ఇవి ఆడ తగిలి పోకుండా తెప్పకుండా. మరి ఇన్ని పట్టుకున్నంత ఏమన్నా ఇప్పివా?
అన్ని పట్టుకున్నా ఇప్పించాగా, ఇంకేం ఇప్పియాలి? నువ్వు ఏడ కూర్చుంటావమ్మా?
ఆడ కూర్చుని బండి తాళాలి నువ్వు.
చూడండి
అయ్యో నువ్వు గట్టి పట్టుకుని నేను ఎక్కాలి.
ఎన్ని చూడండి. ఇప్పుడేమో నీ రాక్షసత్వం చూపిస్తావు.
అందులో ఇది దొంగిపోతుంది, నాకు భయం వేస్తుంది. ఏడు తిరగొట్టాడండి, భయం వేస్తుంది బండి ఎక్కాలంటే. ఇది పట్టేసేస్తుంది మళ్ళీ తిని అదిగో తినిపోతాయి బట్టలు.
తీసావా తీసావా? బియ్యం మూట తీసుకో.
ముందు కానీ అందులో అంత బరువు పైకి లేపలేను అయ్యా.
ఓరే నాయన, బరువు బాధ్యతలు అంటే ఇయ్యే కావాలి, పెళ్ళిళ్ళు అయితే వచ్చాయి. ఇంకేమమ్మా
గోంగూర అది పెరిగిటి
ఇంక పెరగలేవులే, గోంగూర పట్టుకో.
నీ వీలుగా ఉందా బండి పట్టుకుంటాకి?
పర్లా, కూరగాయలు పడవు కదా.
సరే అయితే ఇక చలో పడవలే.
అబ్బా రెండు సంగతి. ఓరి నాయనో,
ఇన్ని పట్టించుకుని తీసుకెళ్తా ఏమి ఇప్పివా?
బాదం పాలు తాగావుగా ఝాన్సీ. అంటే అది అంటే అది ప్రూఫ్ లేదు, వీడియో లేదనా?
అయిపోయినాయి అయ్యి, అయిపోయినాయి అయ్యి,
అయిపోయినాయి. మంచిలు తాగే ఒక రెండు గ్లాసులు ఆడా చలేంద్రం చలేంద్రం కాడా.
అవి కూడా అయిపోయినాయి. ఆకలి అవుతుంది.
సరే వెళ్దాం మరి. రెండు సంగతి బయలుదేరుతాం ఇంకా.
ఏమి ఉపయోగం తీసుకొచ్చాక
బాదం పాలు తాగావు అమ్మాయి, బాదం పాలు మంచినీళ్ళు.
మంచినీళ్ళు అయిపోయినాయి, రక్తంలో కలిసిపోయినాయి. ఆకలి అవుతుంది.
అన్నం ఉంది చూడు లోపల.
లేదు
సరే కానీ కానీ పెరుగు ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టు ముందు, ఛాన్స్ అయిపోతుంది బయటికి తీసి దాన్ని.
తాళం తీసావా?
ఖాళీగా ఉంది ఫ్రిడ్జ్, ఓపెన్ చెయ్యి. షబ్బా అది సంగతి.
మంచినీళ్ళు కూడా ఈ నైట్ ఎత్తుకొచ్చేస్తా, బాగా కూలింగ్ వస్తాయి. రేపు నువ్వు అటు ఇటు తిరుగుతూ ఉంటావు మళ్ళీ.
ఓరి నాయన, ఏదో ఒకటి చేద్దాం కానీ నాకు తెలీదు. అరే
పిన్నిసులో జుట్టు
నాకు తెలిసినట్టు పెట్టింది నాకు తెలుసు.
అంతే పెట్టేది జుట్టు ఎక్కువ తీసుకో.
అంటే ఇన్నా
అంత ఎన్ని పడితే
రాగు షూర్ నాయన అంతేనా?
పూలు పెడతా కల్లాడా.
నాకేం తెలుసు, నేను ఎప్పుడన్నా పెట్టినా? అదిగో నాకేం తెలుసు.
బాగుందా? బాగాలేదా?
బాగుంటాం అంటే ఏంది?
కరెక్ట్గా పెట్టావా?
నాకు వచ్చినట్టు పెట్టా, తెలీదు.
బాగుందియా? అట్లా చెప్పండి, వీడియోలో చూసేవాళ్ళు. సరే చెప్పు, సరే చెప్పు, పిచ్చి పిచ్చి చెప్పమాక.
వీడియో తీస్తున్నా ఆల్రెడీ. ఇదిగో
ఇది ప్రేమ తగినప్పుడు ఎట్లా చెప్పాలి?
నాకు ఎట్ట చెప్పాలి చెప్పు. సరే అడుగు.
బాగుందా?
బ్రహ్మాండంగా ఉండే ఝాన్సీ, అద్రిపోయినాయి.
బాగా చేసాడు.
మరి ఈ నాకు వచ్చినట్టు చదువుతున్నా నేను, మరి నేనేం చేసేది?
లేకపోతే పూలు పెట్టమని చెప్పాను అంటే అంటే కొంకాను కాదు ఇట్లా ఏలాడి తీసినట్టు ఏలాడి తీసాడు, ఇట్లా వచ్చింది.
నాకు వచ్చింది అంతే.
జుట్టు ఎక్కువ తీసి పెట్టాను అన్నాను అని చెప్పాను అని అంటున్నాను.
ఇన్ని తీస్తేనేమో పినిసులో పడతలే చుట్టూ, మళ్ళీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చా.
అదన్నీ సంగతే. రేపటికి కావాల్సిన వస్తువులు సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొచ్చేసామన్నమాట. అదన్నీ సంగతి. మిగతా అయితే రేపు తీసుకొస్తాడు. కర్లపాలెం అంటే నేను వెళ్ళి తెచ్చే వస్తువులు ఏదైనా ఉన్నాయంటే దగ్గరుండి జాగ్రత్తగా
పిల్లలకు గాజులు అవన్నీ తీసుకుందండి, దండలు
మీకు చూపించలే, చూపించలేదా?
చూపిలా.
పిల్లలకు గాజులు దండలు అయితే తీసుకున్నాను, అవి దానిలో ఉండాలండి. రేపు ఒకసారి డైరెక్ట్ చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడైతే నేను ఈ గోంగూర ఏదైతే ఉందో వీటన్నిటిని గ్రేడింగ్ చేయాలి కాబట్టి గోంగూర అయితే నేను కోసేసుకుంటానండి. ఎందుకంటే రేపు అన్ని పనులు అటు ఇటు గజిబిజిగా ఉండడం వల్ల హడావిడిగా ఉంటాం, రేపు అయితే కుదరదు అనమాట. అందుకని ముందుగానే గోంగూర అయితే నేను కోసేసుకుంటాను అనమాట. ఈ కొత్తిమీర పుదీనా కూడా కోసేసి పక్కన పెట్టనా? అదండి సంగతి. ఈ గోంగూర ఉంది కదా, ఈ గోంగూరని అయితే కోసేసేసి నైటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేస్తాను అనమాట. ఎందుకంటే రేపు ఆ పని ఈ పని ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది, హడావిడిగా అయితే ఉంటుంది అనమాట. రేపు కోయడం కుదరదు. అందులోనూ గోంగూర అయితే గ్రేడింగ్ చేయాలన్నమాట, పురుగులు ఉంటాయి కాబట్టి నాకు భయం. అందువల్ల అంటే ఆయన గారు వేరే పని ఉంది అంటలేండి, ఆయన వెళ్తున్నాడు.
సరే చేసుకో, నేను బయలుదేరుతున్నా,
నేను ఈ లోపు ఈ కోసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట.
బాయ్.
బాయ్. ఇప్పుడే మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేశానండి, వాళ్ళు బయలుదేరి అయితే వస్తున్నారు, సజ్జరిపాలెం దాకా వచ్చారంట. వాళ్ళు ఎట్లాదన్నా వచ్చేసరికి తొమ్మిది అట్లా అయిద్ది. ఈలోపు వాళ్ళు వచ్చేసరికి వంట కూడా పూర్తి చేసేసేస్తాను. ఇంకా శాలిని వాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళైతే రేపు వస్తారండి, ఎందుకంటే అబ్బాయికి కొంచెం పని ఉందన్నమాట. అందువల్ల అయితే వాళ్ళు రేపు ఉదయం వస్తామని చెప్పి అన్నారు. ఇప్పుడే ఫోన్ చేశాను.
గోంగూర కోయడం అయితే అయిపోయిందండి. కానీ ఇంకా రెండు కట్టలు ఉన్నాయి. ఈ గోంగూర కోసేసరికి ఎక్కడో ఉండమమ్మ మా నాన్నగారు వచ్చేసారనమాట. అదిగో చూడండి.
అందుకనికి
హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్పపోయిందమ్మా.
అన్నం అన్న తిన్నావమ్మా చెప్పు.
తిన్నారా? మా నాన్న పప్పు గోంగూర కోస్తున్నానని చెప్పానంటే పప్పు గోంగూర అనమన్నాడు. మా నాన్న అన్నాడని చెప్పానని కోరిక మరి పప్పు గోంగూర. నాన్న బాగుందా పప్పు గోంగూర?
బాగుంది. ఉప్పు కూర, ఈ ఆవకాయ పచ్చడి.
అది మీరు తెచ్చిన పచ్చడి, అది మీకు పచ్చి పచ్చడి, పచ్చి మొక్కలు అయ్యి.
అది ఎవరిదో బాగుందా. పది దాంట్లో చుట్టూ బాగా.
సరే కానీ మీ అబ్బాయి మీ కోళ్ళేరి
పొద్దున్న వస్తున్నారు, చిన్న పని ఉందా? పని చూసుకుని రేపు ఏడు ఎనిమిదింటికి వస్తారు.
ఏడు ఎనిమిదింటికి. అదండి సంగతి. నిజంగానే పని ఉందిలేండి. వాళ్ళు ఏమంటారని చెప్పి నేను అడిగాను. ఇందాక శాలినితో కూడా మాట్లాడాను. వాళ్ళు పొద్దున్నే ఐదు ఆరింటికి బయలుదేరి అయితే వచ్చేస్తానని చెప్పి అన్నారు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాలు బాయ్ చెప్పండి.
హాయ్.
వీడియోలో పద్దా జీబీ పోయేసరికి బాయ్ చెప్పాలో హాయ్ చెప్పాలో కూడా మర్చిపోయారు కదా నాన్న. బాయ్.